ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు కేంద్రంగా రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయాల్లో గందరగోళం మొదలైంది. సిట్టింగ్ మేయర్ పొట్లూరి స్రవంతిని పదవి నుంచి తప్పించేందుకు టీడీపీ నేతలు ముమ్మరంగా వ్యూహరచన చేస్తున్నారు. ఆమెపై అవిశ్వాస తీర్మానం తీసుకొచ్చే దిశగా పార్టీ దూసుకుపోతోంది. టీడీపీకి చెందిన నలభై మంది కార్పొరేటర్లు కూడా మేయర్ పనితీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వీరంతా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణకు ఫిర్యాదులు పలుమార్లు చేశారు. అలాగే పలు ఆరోపణలు చేశారు. మేయర్ స్రవంతి నగరాభివృద్ధి కార్యక్రమాలకు అడ్డంకులు సృష్టిస్తున్నారని, ఆమెపై అవినీతి ఆరోపణలు ఉన్నాయి, దాని వలన కార్పొరేషన్ ప్రతిష్టకు నష్టం కలుగుతుంది, నెల్లూరు మున్సిపల్ పరిధిలో అసలు పనులు ఏమీ జరగట్లేదని, ప్రతి దాంట్లో ఆమె జోక్యం చేసుకోవడం వంటి ఫిర్యాదులు చేశారు. వీటితో పాటు మేయర్ భర్త జయవర్ధన్ ఇటీవల ఫోర్జరీ సంతకాల కేసులో జైలు శిక్ష అనుభవించడం మరింత వివాదాస్పదంగా మారింది. ఈ విషయంలో మంత్రి పొంగూరు నారాయణతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా మేయర్ స్రవంతి తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఇద్దరు బలమైన నేతలు ఆమెను కొనసాగించడానికి వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో అవిశ్వాస తీర్మానం విజయవంతం కావడం దాదాపు ఖాయమని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. టీడీపీ నేతలు నవంబర్ చివరి వారంలో లేదా డిసెంబర్ మొదటి వారంలో అవిశ్వాస నోటీసులు ఇవ్వాలని నిర్ణయించినట్టు సమాచారం. దీంతో నెల్లూరు కార్పొరేషన్లో మేయర్ స్రవంతి పదవి దాదాపు పోయినట్టే అని, కొత్త మేయర్ ఎన్నిక తప్పదని టీడీపీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. వైసీపీ ఆవిర్భావం నుంచి నెల్లూరు జిల్లా కంచుకోటగా ఉంది. రెండు వేల పంతొమ్మిది జిల్లాలోని అన్ని సీట్లను వైసీపీ క్లీన్ స్వీప్ చేయగా రెండు వేల ఇరవై నాలుగులో సీన్ రివర్స్ అయింది. అన్ని సీట్లు కూటమి గెలుచుకుంది. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో రెండు నియోజకవర్గాలు ఉండగా మొత్తం యాభై ఆరు డివిజన్లు ఉన్నాయి. సిటీ, రూరల్ నియోజకవర్గాల నుంచి టీడీపీ సభ్యులే ఎమ్మెల్యేలుగా ఉండగా ఇద్దరు ఎంపీలు ఉన్నారు. యాభై ఆరు డివిజన్లలో ప్రస్తుతం ఇరవై తొమ్మిది మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వాస్తవానికి నెల్లూరు మున్సిపల్ ఎన్నికల్లో యాభై ఆరు డివిజన్లను వైసీపీ క్లీన్ స్వీప్ చేయగా అసెంబ్లీ ఎన్నికల ముందు ఆ తర్వాత టీడీపీలోకి భారీగా కార్పొరేటర్లు వలస వచ్చారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్తో పాటు మెజార్టీ కార్పొరేటర్లు టీడీపీలో చేరిన మేయర్ మాత్రం వైసీపీలో ఉండడంతో సాంకేతికంగా ఈ కార్పొరేషన్ ప్రస్తుతానికి వైసీపీ ఖాతాలో ఉంది. కాగా మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి తాజాగా కార్పొరేటర్లతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. మేయర్ పదవీ కాలం నాలుగేళ్లు పూర్తి కావడంతో అవిశ్వాస తీర్మానం ప్రతిపాదించేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం కార్పొరేషన్లో టీడీపీకి నలభై మూడు మంది, వైసీపీకి పద్నాలుగు ఓట్లు ఉన్నాయి. ఈరోజు మరోసారి కార్పొరేటర్లతో సమావేశం తర్వాత మేయర్ పైన అవిశ్వాసానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు సమాచారం.